హాయ్ అండి, good evening. Vocabulary for you today is pertinent. Pertinent means relevant అని అర్థం అనమాట. తెలుగులో సంబంధించినది లేదా ప్రాముఖ్యమైనది అని కూడా అనొచ్చండి. One example for you: the information you provided is not pertinent to the current discussion. Okay, the information you provided is not pertinent to the current discussion. మీరు అందించినటువంటి సమాచారం ఏదైతే ఉన్నదో ప్రస్తుత చర్చకి సంబంధించినది కాదు అని అర్థం వస్తుందన్నమాట. పర్టినెంట్, రిలవెంట్. ఓకేనండి. సో ఇలాంటి మంచి వొకాబులరీస్ని మనం నేర్చుకోవడం చాలా మంచిదండి. ఇవి మనము డైలీ లైఫ్ కాన్వర్జేషన్స్లో కానీ ఎవరితోనైనా మాట్లాడాలి అనుకున్నప్పుడు కొత్తగా ఇలాంటి వొకాబులరీస్ని యూజ్ చేయండి. లాంగ్వేజ్లో చాలా ఎలిగెన్స్ వస్తుంది. ఓకేనా? సో ఇలాంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఛానల్లో ఇడియమ్స్ ఉన్నాయి, వొకాబులరీస్ ఉన్నాయి, మంచి.